గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ శ్లోకానికి నిన్న మనం వాచ్యార్థం చెప్పుకున్నాము. దీనికి ఈ శ్లోకానికి నాలుగు పద్ధతులు చెప్పుకోవచ్చు మనము. వాచ్యార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము, నిర్ణయార్థం అని మనం నాలుగు రకాలు చెప్పుకోవచ్చు. నిన్న వాచ్యార్థం చెప్పుకున్నాము, ఇవాళ లక్ష్యార్థము. ఈ లక్ష్యార్థం ఏంటంటే ఈ యొక్క ఈ బ్రహ్మము గురు బ్రహ్మ ఎట్లా అంటే త్రిగుణాత్మికమైనటువంటి మాయ అధోరూప పరిణామం చెందినప్పుడు ఇది మూడు రకాలుగా విభజించబడ్డది. ఆకారమున బ్రహ్మబుట్టి రజోగుణంతో కూడుకొని ఎరుపు వర్ణం ద్వారా నేత్రస్థానం నుండి సకల సృష్టి చేసుకుంటా ఉన్నది. చేసుకొని మనోసంకల్పం ద్వారా దాన్ని సత్యలోకంలో పెట్టుకుంటుంది. అది ఈ నేత్రస్థానం సత్యలోకంలో నిగూఢంగా దాచుకుంటుంది. ఇది కేవలం భ్రమ మాత్రమే. భ్రమపడి అన్నిటినీ అందులో పెట్టుకుంటుంది నేత్రస్థానం సత్యలోకం లోపల. అది బ్రహ్మ కాదు, భ్రమ మాత్రమే. ఎందుకంటే మనకు ప్రత్యక్షం, మనకు నేత్ర ద్వారా నేత్రం ద్వారా నేత్రం ద్వారా చూసే కదా మనం అన్నీ పెట్టుకుంటా ఉన్నాము. ఇది కావాలి, ఇది వద్దు, ఇది మంచి, ఇది చెడు అని అది నిర్ణయం చేసుకునేది సత్యలోకంలో నిర్ణయం అయి ఉంటుంది. అది ఇది బ్రహ్మ మాత్రమే. ఇక విష్ణువు పోషణకర్త. ఈ విష్ణువు కంఠస్థానమందు ఆయన వైకుంఠమే కంఠస్థానము, ఏ కుంఠంలో వైకుంఠమే కంఠస్థానము. ఈ కంఠస్థానమందు ఈ విష్ణుమూర్తి మకార ఆకార ఉకార ఉకార మాతృకతో కూడుకొని పోషణకర్త ఆయను. ఈయనను విష్ణువు విష్ణువు వ్యాపక అన్నట్టుగా విష్ణువు అన్ని జీవులను పోషణ చేయటం వలన, ఆయన పోషణకర్త కావడం వలన విష్ణువు అని ఈయనకు పేరు వచ్చింది. ఈయన తెలుపు వర్ణము, కంఠస్థానము, వైకుంఠం, ఈయన ఉండే వైకుంఠం కంఠస్థానం నుండి సర్వజీవులను పోషణ చేస్తా ఉన్నాడు. కనుక ఈయన విష్ణువు అనే అనేటువంటి వర్ణం ఈయనకు వర్తిస్తుంది. తెలుపు వర్ణం అనేది సత్యలోకము, వైకుంఠము. తర్వాత ఇంకోటి మాకారము. మాకారమున శివుడు పుట్టి సర్వ సృష్టిని లయకారకుడు అయిపోయాను. ఎట్లా అంటే లయకారకుడు విష్ణువు ఈశ్వరుడు ఎట్లా లయం చేస్తుందంటే మనము మరుపు తన్మాత్రలు ఉన్నాయి, మరుపు, సుసుప్తి, మరణము, మూర్ఛ, సమాధి ఉన్నది. ఇలాంటి స్థితిలో అది మరుపు రూపంలో పడవేస్తూ ఉన్నది. మకారములో శివుడు నానా యాతనల పడి నరకం అనుభవిస్తూ ఉన్న మానవులంతా కూడా నానా యాతనల పడి నరక నరకం అనుభవించారు. ఇది మకారము అంటే మార్పు, మార్పు చేసేటువంటి బాపతి దీనికి ఉన్నది. అందుకే మరుపు రూపంలో ఉండేటువంటి బాపతే పడవేయడమే ఈ రుద్రుని యొక్క లక్ష్యము. కనుక ఇట్లా ఈ యొక్క ఈ లక్ష్యం అర్థం అంటే ఈ ఆకార, ఊకార, మకార, ఓంకారాలు. దీనికెళ్ళి ఆకారంలో బ్రహ్మ, ఉకారంలో విష్ణు, మకారంలో రుద్రుడు ఇట్లా పుట్టి ఇట్లా సృష్టి చేస్తా బ్రహ్మదేవుడు సృష్టిస్తూ ఉన్నాడు, విష్ణువు పోషిస్తూ ఉన్నాడు, రుద్రుడు లయం చేస్తూ ఉన్నాడు. ఈ ప్రక ఈ ప్రకంగా సృష్టి, స్థితి, లయ, ఆకర్షణలు, విస్తీర్ణలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లా ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇట్లా చేసుకుంటూ ఉన్నారు. వాటిని కేవలంగా అవన్నీ కూడా పరిపూర్ణ స్థితి కాదు, కేవలంగా మరుపు రూపంలో ఉంటాయి మాత్రమే. ఈ లయకారకుడు మరుపు రూపంలో పెట్టుకుంటాడు. తదనంతరం మళ్ళా సృష్టి తదనంతరం మళ్ళా మళ్ళా వస్తూ ఉంటుంది. మేల్క ఇప్పుడు మేల్క ఎట్లా వస్తుంది, నిద్ర ఎట్లా వస్తుంది? మేల్క తనంతరం తానే మేల్కుంటున్నాం, తనకు తానే నిద్ర వస్తుంది. ఆ రకంగానే మరుపు అట్టే మేల్క సుసుప్తి లోపల ఏలీలను తనకు తాను ఏ తెలుసును అన్నట్టుగానే అట్లా వస్తుంది. ఇది గుకారచ్చ గుణాతీతో రూపాతీత రుగరక గుణరూప విహీనత్వం తస్మై గురే నమః. గుకారమే గాఢ చీకటిగాను, ఆ రుకారమే ఆ గాఢ చీకటి అదే అరే తేజస్సుగా చెప్పబడింది. ఈ ఇట్లా గురుపదమే మాయగాను పరబ్రహ్మగాను చెప్పబడింది. ఇట్లా ఎవరైతే గురువు అనే శబ్దానికి వీళ్ళు ఈ రకంగా పూర్తిగా అర్థాన్ని తెలుసుకుంటాం మనకు లక్ష్యార్థాన్ని తెలుసుకుంటాం మనకు ఆ మాయను ఆ మాయను ఛేదించేదే ఈ యొక్క రుకారము. ఎవరైతే అందుకే గురు అనే రెండు అక్షరాలకు గు అంటేనే గుణం లేదు, రు అంటే రూపం లేదు, గుణరూపాలు లేనిదే ఈ యొక్క ఈ గురువు. అట్లా మనం ఎప్పుడైతే గురుముఖత మనం దీన్ని ఇట్లా విద్యను ఒక క్రమ పద్ధతిలో నేర్చుకుంటామో మనకు ఇట్లా వాచ్యార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము. రేపు అనుభవార్థం చెప్పుకుందాము. అనుభవార్థం అంటే ఎట్లా, దీని అనుభవం ఎట్లా, ఎల్లుండి నిర్ణయార్థం ఇట్లా చెప్పుకుందాం. దీని ఒక పద్ధతిగా మనం పోతే మనకు పూర్తిగా ఈ గురుబ్రహ్మ శ్లోకానికి ఈ నాలుగు పద్ధతులు మనం చెప్పుకున్నట్టయితే మనకు ఇంకా ఎలాంటి ఇంకా సంకోచించవలసిన అవసరం లేదు. మనం మంచి విశ్లేషణ పరం చేసుకుంటే మనం చాలా ఇది ఎంతో ఆనందదాయకం. ఇది చాలామందికి గురుబ్రహ్మ శ్లోకానికి చాలామందికి అర్థాలు తెలుసు. నేను ఏదో ఈ చిన్న విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఇందులో ఏమన్నా తప్పులు కనుక ఉంటే నాకే విడిచిపెట్టండి, మీకు ఒప్పులుగా ఉంటే మీరు భావిస్తారని నన్ను ఒక మన్నిస్తారని మరి అనుకుంటూ ఈ యొక్క ఈ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గంట గంట సింబల్ నొక్కండి అని చెప్పుకుంటూ సద్గురు మహారాజుకు జై.